జరిగే దాడులను కూడా వెంటనే మీరే ఖండించాలి. ఖండించి వాళ్ళకి కఠిన శిక్షలు కూడా మీరు వేయాలని చెప్పి కూడా ఈరోజు చూస్తున్నాం. కొత్త నేర చట్టాలు వచ్చాయి. ఈ నేర చట్టాలకు అనుగుణంగా ఏవైతే ఈ దోషులు ఉన్నారో వీళ్ళన్నింటినీ కూడా వెంటనే శిక్షించాలి. ఈరోజు వినయ్ అనేటువంటి వ్యక్తి రౌడీ షీటర్. ఈ రౌడీ షీట్ని ఈరోజు మనం పబ్లిక్లో స్వచ్ఛందంగా నిరోధిస్తున్నాం కాబట్టి ఈరోజు అమ్మాయిల మీద అనేక రకాల లైంగిక దాడులు, అనేక రకాల మానసికంగా దాడులు చేస్తున్నారు. ఈరోజు కాలేజీలో కూడా యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్ చెప్తున్నారు. యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్ చెప్తున్నాం. టీచర్లే విద్యార్థులు లైంగిక దాడులు చేస్తుంటే ఎంత దుర్మార్గం పరిస్థితులు ఈరోజు మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు యాంటీ ర్యాగింగ్ సెల్ పెట్టాలి, అదే విద్యార్థుల రక్షణ పెట్టాలి, అదే బాక్స్ పెట్టాలి. వాళ్ళు ఏమైనా సమస్యలు ఉంటే కూడా ఆ సమస్యలు కూడా ఆ బాక్స్లో డ్రాప్ చేయాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు పట్టణాల్లో కానీ, హాస్పిటల్స్లో కానీ, కాలేజీల్లో కానీ, కార్యాలయాల్లో కానీ ఎక్కడ చూసినా మహిళల మీద అఘాయిత్యాలు చేస్తున్నారు, అనేక లైంగిక దాడులు చేస్తున్నారు. వీటికన్నిటి కూడా తక్షణం రూపుమాపి మహిళలు కానీ, మహిళా విద్యార్థులు కానీ తగిన న్యాయం చేయాలని చెప్పి కూడా అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో కూడా ఈ మహిళల మీద జరిగిన దాడులు పెద్ద ఎత్తున కూడా ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. శశికుమార్, AISF రాష్ట్ర కార్యదర్శి.